SS TV news కు స్వాగతం.
శ్రీ కాశీ విశ్వనాథ్ పిక్చర్స్ వారి కన్యక చిత్రం ఆఖరి షెడ్యూల్ palnadu jilaa నకరికల్లులో చిత్రీకరణతో దాదాపు షూటింగ్ పూర్తయినట్లు దర్శక నిర్మాతలు ప్రకటించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహిమలను ప్రధాన కథాంశంగా చిత్రం రూపొందిస్తున్నట్లు వారు మీడియా సమావేశంలో వెల్లడించారు. అమ్మవారి మహిమలు కళ్లకు కట్టినట్లుగా చూపుతూ ప్రత్యేకంగా రూపొందించిన పాటను నకరికల్లులోని అమ్మవారి ఆలయంలో చిత్రీకరించారు. చిత్ర దర్శకుడు తిరువాయిపాటి రాఘవ స్థానికుడు కావడంతో ఈ ప్రాంత వాసులు కన్యక చిత్రం తిలకించేందుకు ఎదురు చూస్తున్నారు. ఇటీవల కొన్ని ప్రధాన ఘట్టాలను పల్నాడు జిల్లాలోనే చిత్రీకరించడంతో వారి ఆసక్తి మరింతగా పెరిగింది. పాట చిత్రీకరణలో నటీనటులతో పాటు స్థానిక ఆర్యవైశ్య సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిత్ర నిర్మాతలు K Amaralingeswararao, A Sambasivarao, K పూర్ణచంద్రరావులు మాట్లాడుతూ స్థానికుల సహకారంతో కన్యక చిత్రానికి సంబంధించిన పాట చాలా చక్కగా వచ్చిందన్నారు. పోస్ట్ ప్రొడక్షన్ వేగవంతంగా పూర్తి చేసుకొని కన్యక చిత్రాన్ని త్వరలో ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని అన్నారు. చిత్ర దర్శకులు రాఘవ తిరువాయిపాటి మాట్లాడుతూ డివోషనల్, హారర్, థ్రిల్లర్ తో కూడిన అంశాలతో కుటుంబ సమేతంగా చూసే విధంగా చిత్రం రూపొందిస్తున్నామని అన్నారు. నటీనటులందరూ పాత్రల్లో లీనమై నటించారన్నారు. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రేక్షకులను చిత్రంలోని కథాంశం కట్టిపడేసే విధంగా నచ్చుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. చిత్రంలోని ప్రధాన తారాగణంగా మమత, శిరీష, విజయ, రేవతి, శివరామరాజు, జబర్దస్త్ వాసు, ఈశ్వర్, ప్రసాదరావు నటిస్తున్నట్లు తెలిపారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ శ్యామ్ నృత్యం సమకూర్చారని అన్నారు. డిస్ట్రిబ్యూటర్ డికే బోయపాటి మాట్లాడుతూ ముప్పై ఓటీటీ వేదికలపై చిత్రం విడుదలకు సన్నాహాలు పూర్తి చేశామన్నారు.